మనిషి ఈ భూ ప్రపంచంలో అనాది నుండి ప్రతిదీ మనిషి ప్రశ్నిస్తూనే ఆవిష్కరించుకున్నాడు. ప్రతిదీ మనిషి పోరాడుతూనే సాధించుకున్నాడు. కానీ ఏ ఒక్కరు కూడా ప్రార్థించి ఏ ఒక్క దానిని సంపాదించుకోలేదు. ఏ ఒక్కటి కూడా ప్రార్థించి పూజించి ఆవిష్కరించుకోలేదు. మనిషి అయినా కానీ తాను ప్రశ్నించి సాధించుకున్న దానికంటే, తాను పోరాడి సాధించుకున్న దానికంటే తాను పూజించే రాయికే ఎక్కువగా విలువిస్తాడు. ఎందుకంటే తను అవధుల్లేని కోరికలతో ఆ రాయిని తీర్చమని వేడుకుంటూ ఉంటాడు. ఆ రాయి తీరుస్తాదేమో అని ఇంకా ఇంకా ఆశపడుతూనే ఉంటాడు. కానీ తన మేధో సంపత్తితో, తన పోరాటంతో సాధించుకున్న దానికి ఆ రాయి ముందు విలువ తక్కువ చేసి చూస్తూ ఉంటాడు.